Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నాలుగు పళ్ళ ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్, ఇవి అమ్మకానికి అయితే పెట్టారు రైతు మహేష్. ఫ్రెండ్స్, మరి వీడియో వివరాల్లోకి వెళ్తే కర్ణాటక స్టేట్ గుల్బర్గా జిల్లా సేడం తాలూకా దుగ్నూరు నుంచి ఫ్రెండ్స్, మరి రైతు మహేష్కి చెందిన ఈ యొక్క నాలుగు పళ్ళ అరవై సైజులో ఉన్న ఒంగోలు కోడెలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, మరి పనికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారెంటీ అట. ఎద్దుల బండి, అన్ని వ్యవసాయ పనులు అయితే ఫుల్ వర్క్ అయితే చేస్తాయట. Rate one lakh forty thousand చెప్తున్నారు, ఒక లక్ష నలభై వేలు. వీటికి నాలుగు పళ్ళు ఉన్నాయి కానీ మరి షేర్ కూడా ఒట్టగొట్టారట ఫ్రెండ్స్. మరి ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మీరు కావాలనుకుంటే కాంటాక్ట్ చేయాల్సిన ఈ రైతు నెంబర్ వచ్చేసి eight one zero five zero double six one four two. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఇటువంటివి ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.